దూరదర్శనం. నా భక్తుడు సూర్యుడిని చూస్తూ సూర్యశక్తి గ్రహిస్తాడు. ఇది అత్యంత పవర్ఫుల్. నా ధ్యానం సూర్యశక్తి ఉపాసన వల్ల సూక్ష్మదృష్టి కలిగి దూరదర్శన సిద్ధి పొందుతాడు. ఎంత దూరంలో ఉన్నదైనా సరే వస్తుంది. అంటే నువ్వు సూర్యుణ్ణి కళ్ళు ఆర్పకుండా చూడగలగాలి. ప్రచండమైన సూర్యుడిని, మామూలు కాదు. మన యోగంలో చెయ్యొచ్చు అది. ఎస్,
ఇప్పుడు మీరందరూ అట్లాంటి,
ఇప్పుడు మీరేం చెయ్యకండి, చెప్పింది ఏదో అంతవరకు చేయండి చాలు.
ఎందుకంటే దానికి ఇంకా బాడీ
ఎందుకంటే మనకి ఉన్నదాని మీద లక్ష్యం లేదు కదా. మన అందరికి ఉన్న బలహీనత ఏంటంటే ఉన్నదాని మీద లక్ష్యం లేదు, లేని దానికోసం ఏం పర్లేట. సూర్యుడిని చూడమన్నాడు కదా, ఇట్టా చూద్దామని కళ్ళు పోగొట్టుకుని మళ్ళీ చేసుకోకండి.
బాడీ ఫిట్గా ఉండాలి. ఇప్పుడు ఆల్రెడీ కళ్ళ పక్కన సూర్యుడు
అది నువ్వు ఎంతో శక్తి సంపాదిస్తే కానీ ఆ సూర్యశక్తిని కూడా చూడగలిగే శక్తి రాదు నీకు. అందువల్ల అది ప్రయత్నం చేయకండి, ఓకే. కానీ మన దాంట్లో ఉంది అది, అంత మటుకు ఖాయం. తర్వాత సూక్ష్మదృష్టి కలిగి దూరదర్శన సిద్ధి పొందుతాడు. ప్రపంచంలోని ప్రతి అణువును కూడా చూడగల శక్తి పొందుతాడు. తర్వాత మనోజపం. మనోదేహాలను ప్రాణవాయువుతో కలిపి నన్ను ఉపాసించిన భక్తుడు మనోజవ సిద్ధి పొందుతాడు. దీనివలన ఆ భక్త యోగి అనుకున్న చోటికి క్షణాలపై వెళ్ళగలుగుతాడు. ఇక్కడ మాయమై అక్కడ ప్రత్యక్షం అవుతాడు. ఆ శక్తి వస్తుంది, మనోజవం. తర్వాత సురరూపధారణం. నా భక్తుడు ఉపాదాన కారణంగా, అంటే శరీరం కారణంగా ఉపాదాన రూపం పొంది ఏ దేవత రూపం పొందదలిస్తే ఆ రూపం పొందుతాడు. అర్థమైందా? దీనికి కారణం చిత్తం నాయత్తం చేసి ఉపాసిస్తాడు కనుక వాడికి అది వస్తుంది. ఏ దేవత రూపం కావాలంటే ఆ దేవత రూపాన్ని వాడు పొందగలడు. తర్వాత పరకాయ ప్రవేశం. నా భక్తయోగి ఇతర శరీరాలలో ప్రవేశించ తలంచినచో వెంటనే తుమ్మెద ఒక పువ్వును వదిలి మరో పువ్వు చేరినంత సులువుగా పరకాయ ప్రవేశం చేయగలుగుతాడు.
శంకరాచార్యులు చేసి, శంకరాచార్యులు
శంకరాచార్యుల వారి కథ మనం చెప్పుకోవచ్చు. వాగ్వివాదం జరిగినప్పుడు మండన మిశ్రుడితోనూ ఆయన భార్యతో, భారతీదేవి ఏదో భారతీదేవి ఆవిడ, ఈయన బ్రహ్మచారి అయితే సాంసారిక విషయాల మీద ప్రశ్న వేస్తుంది.
మండన మిశ్రుడు, భారతి.
నాకు తెలియదు తల్లి అంటాడు. అయితే నువ్వు ఓడిపోయినట్టేనంటాడు. అట్లా ఎట్లా ఓడిపోతున్నాను నేను అనుభవం పొందిన తర్వాత వస్తా, నాకు టైం ఏమని వెళతాడు. వెళ్ళి ఆ దేశపు రాజు చనిపోతే అతని శరీరంలో ఈయన శరీరాన్ని కొండలో దాచిపెట్టమని శిష్యులకి చెప్పి ఈయన దాంట్లోకి వెడతాడు. వెళ్ళి అక్కడ రాజుగారి భార్యతో ఈ రహస్యాలన్నీ తెలుసుకుంటాడు. అట్లా తర్వాత స్వచ్ఛంద మరణం ఇదిగో వస్తుంది. నా భక్తయోగి భక్తుడై ఉండాలి, యోగి అయి ఉండాలి. ఇందాక అందరిది ఆత్మహత్య కాదని చెప్పాను నాన్న, ఇందుకే చెప్పింది. భక్తయోగి శరీర త్యాగం కోరుకున్నట్లయితే, ఇక చాలు బతికింది వెళ్ళిపోదాం అని అనుకునేటట్లయితే గుదస్థానాన్ని మూసివేసి ప్రాణవాయువును క్రమంగా హృదయము, వక్షస్థలం, కంఠం, మస్తకం నుండి బ్రహ్మరంధ్రం ఛేదించుకుని బ్రహ్మంలో లీనమైపోతాడు. ఇది వెళ్ళవలసిన మార్గం, ఇక్కడి నుంచి వెళ్ళాలి. తర్వాత అప్సరల క్రీడ. యోగి సురస్త్రీలతో క్రీడించ కోరినట్లయితే నా శుద్ధ సత్వరూపం భావనం చేస్తాడు. సత్వగుణ అంశ స్వరూపులు సురస్త్రీలు కనుక యోగి వారితో విహరించగలుగుతాడు. సంకల్ప సిద్ధి. ఏ పురుషుడు నా సత్సంకల్ప స్వరూపంలో చిత్తం లగ్నం చేసి నన్ను ధ్యానిస్తాడో అతడు సంకల్ప సిద్ధి పొందుతాడు. అంటే పరమాత్మలో ఉండే ఒక లక్షణాన్ని తీసుకుని దాని మీద నువ్వు ధారణ చేయాలి, అప్పుడు ఆ లక్షణం నీకు వస్తుంది. అది ఆజ్ఞాపన సిద్ధి. నేను ఈశిత్వ వశిత్వ సిద్ధులకు స్వామిని కనుక అందరూ అన్ని ప్రాణులు నా ఆజ్ఞను పాలిస్తాయి, ఎవరూ వ్యతిరేకించలేరు. భక్తుడు నా ఈ రూపాన్ని భావనం చేసి నన్ను ఉపాసించినట్లయితే నా అంతటి వాడు అవుతాడు, అందరినీ శాసించగలుగుతాడు. సో ఇంతవరకు అయింది. ఇప్పుడు సర్వేశ్వరత్వం అనేటువంటి విషయం చెప్తున్నాడు. ఈ సిద్ధులన్నీ అయిన తర్వాత సర్వేశ్వరత్వం అంటే సర్వులకి ఈశ్వరుడుగా ఏ విధంగా అవుతాడు అనేది. ఏ యోగి చిత్తం నన్ను ధారణ చేస్తూ చేస్తూ నా భక్తి ప్రభావం వలన పరిశుద్ధం అవుతుందో ఆ చిత్తం బౌద్ధిక జన్మ మృత్యు సంబంధ విషయాలు ఏనా ఇతర అదృష్ట విషయాలు అన్నీ తెలుసుకోగలుగుతుంది. వాడి చిత్తానికి వాడికి తెలిసిపోతుంది అన్నీ భక్తి ప్రభావంతో. ఆ యోగికి భూత భవిష్యద్వర్తమానాది సర్వ రహస్య విషయాలు తెలుస్తాయి. జలం ద్వారా జలంలో నివసించే జంతువులకు భయం నాశనం ఉండదో అదేవిధంగా యోగి తన చిత్తాన్ని నాకు సమర్పణ చేసి చిత్తాన్ని అణిచి తన యోగమయ శరీరాన్ని బలయుతం చేస్తాడు. అప్పుడు ఆ శరీరానికి అగ్ని జలం హాని కలిగించలేవు. అదే మన గణపతి సత్యనారాయణ స్వామి ఆయన జల హోమం చేసి ఆ హోమంలో దిగుతారు. ఆయనకి ఏమీ మండ కాలదు. అది ఒక ప్రత్యేకమైనటువంటి సాధన. ఒక బీజాక్షరాన్ని తీసుకుని దాన్ని కొన్ని కోట్ల సారు చేసేస్తే ఆ అగ్ని ఆయన్ని ఏం చేయదు. తర్వాత ఏ పురుషుడు శ్రీవత్సాది చిహ్నిత శంకుచక్ర గదా పద్మ విభూషితమైన నా రూపాన్ని ధ్యానించి ఆయన సంపూర్ణమైన స్వరూపాన్ని, నాలుగు చేతులు దాంతో ఉన్నదాన్ని నా అవతార తత్వం భజిస్తాడో వాడు అజేయుడై లోకంలో కీర్తి ప్రతిష్టలు పొందుతాడు.
ఈ ప్రకారంగా ఎవడు నా తత్వం విచారం చేస్తూ, ఉపాసన చేస్తూ, యోగధారణ ద్వారా నన్ను చింతన చేస్తూ పవిత్ర జీవితం గడుపుతూ ఉంటాడో అతడు సర్వసిద్ధులు పొంది పూర్ణ పురుషుడై ప్రకాశిస్తుంటాడు. సిద్ధుల మహత్యాలు అనంతాలు చెప్పాను కదా. సో ఎన్ని చేస్తే అవి వస్తుందో చూడండి. ఏమిటి చూడు, శంకుచక్ర గదా పద్మ విభూషితమైన నా రూపాన్ని ధ్యానించడం, నా అవతార తత్వాన్ని భజించడం, అజేయుడై లోకంలో కీర్తి ప్రతిష్టలు పొందుతాడు. ఈ ప్రకారంగా ఎవడు నా తత్వం విచారం చేస్తూ, ఆయన నిజ తత్వం ఏమిటో విచారం చేస్తూ, ఉపాసన చేస్తూ, దాన్ని మళ్ళీ ధ్యానిస్తూ ఉండాలి, యోగధారణ చేస్తూ, నన్ను చింతన చేస్తూ పవిత్ర జీవనం గడుపుతుంటాడు. మళ్ళీ కోడి మేక పనికిరావు. అర్థమైందా? అతడు సర్వసిద్ధులు పొంది పూర్ణ పురుషుడై ప్రకాశిస్తుంటాడు. ఓకే, ఇది ఇప్పుడు వస్తుంది, ఇది అయిన తర్వాత ఆపేద్దాం. ఓకే. ఉద్ధవా, ప్రాణము, మనస్సు, ఇతర సమస్త ఇంద్రియాలను జయించినవాడు, మనోబుద్ధి ఇంద్రియాలు జయించినవాడు, సంయమన శక్తి గలవాడు, ప్రతిదాన్ని సంయమంగా చూసేవాడు, నా స్వరూప ధారణ చేసేవాడు, అంటే పరమాత్మ స్వరూపాన్ని వాడు పొందగలిగినవాడు, అన్ని సిద్ధులు పొంది ఉంటాడు. ఈ ముగ్గురు కేటగిరీ వాళ్ళు. దుర్లభం అనేది ఆ భక్త యోగికి లేనే లేదు. కానీ ఇప్పుడు వస్తుంది మన విషయం. శ్రేష్ఠ పురుషుల కొందరి అభిప్రాయం ఏమిటంటే, భక్తులు భక్తి యోగం జ్ఞాన యోగాదులు పూని కృష్ణదేవునిలో తాదాత్మ్యం చెందుతున్నారు. దీనికై ఈ సిద్ధులు పొంద యత్నించడం విఘ్న కారణం అవుతుంది. సిద్ధుల కోసం ప్రయత్నం చేస్తే నువ్వు అనుకున్న ఆ పరమాత్మని చెందుదామనేటువంటిది వెనక్కి వెళ్ళిపోతుంది. ఒక సిద్ధి కలగంగానే దాన్ని వ్యాపారంగా చేసుకుని సిద్దిపేటలోనో వెలకటూరులోనో ఎక్కడొక్కడ వ్యాపారం చేసుకోవడం మొదలవుతుంది, అంతే. అందుకని ఆ సిద్ధుల పట్ల వెళ్ళొద్దని చెప్పడం తరిందాక విఘ్న కారణం అవుతుంది. సాధువుల సమయం సిద్ధి సంపాదనలో వ్యర్థమైపోతుంది. అది ఊరికే రాదు, బోర్డు కష్టపడాలి. తర్వాత శక్తులు సమయాలు దురుపయోగం అవుతున్నాయి.